ఈ karthikamasam లో నెయ్యి ఒత్తులు ముందుగానే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. మనం టెంపుల్స్కి గట్రా వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెయ్యి వేరేగా ఒత్తులు వేరేగా తీసుకువెళ్ళే బదులు ఎలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఆవు నెయ్యిని అయితే తీసుకోవాలి, గేదె నెయ్యి అయితే వద్దు. నా దగ్గర కూడా చాలా ఉంది కానీ పూజ కోసం గేదె నెయ్యి అయితే యూజ్ చేయకూడదు. ఒక కప్లో ఆవు నెయ్యి వేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే మరిగించుకోవాలి. అందులోనే పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. పచ్చకర్పూరం వేయడం వల్ల చాలా మంచిది. నెయ్యిలో ఆ కర్పూరం కరిగిపోయినాక ఈ విధంగా చాక్లెట్ మౌల్స్ గట్రా ఉంటాయి కదండి, అందులో అయితే వేసుకుంటే మనకి తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు ఒక ఒత్తైనా వేసుకోవచ్చు, రెండు ఒత్తులైనా వేసుకోవచ్చు. నేనైతే రెండు వేసుకున్నాను, ఎందుకంటే మనం దీపం టెంపుల్లో వెలిగించేటప్పుడు రెండు ఒత్తులు వేస్తూ ఉంటాం కదా, అందుకే నేను ఈ విధంగా రెండు ఒత్తులు వేసి ఇవైతే ప్రిపేర్ చేసుకున్నాను. వీటిని బయట వదిలేస్తే అరగంట గంట టైం పడుతుందండి దగ్గరికి అయ్యేసరికి. ఫ్రిడ్జ్లో మామూలుగా పెట్టేసుకుంటే మనకి 10 నిమిషాల్లో అయితే మనకి ఈ విధంగా రెడీ అయిపోతాయి. నేను ఈ చాక్లెట్ మౌల్స్ అయితే మీషోలో తీసుకున్న ప్యాక్ ఆఫ్ 4 అయితే వచ్చాయండి. ఎవరికైనా లింక్స్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. ఈ విధంగా చాక్లెట్ మౌల్స్ నుంచి బయట తీసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. బయట అయితే పెట్టుకోవద్దండి, డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. karthikamasam లో ఆవు నెయ్యితో దీపం పెట్టడం చాలా మంచిదండి, అస్సలు మిస్ కావద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.